అండ్ రెండు మంచిగా ఉన్నాయి. ఒకటి హ్యూండాయి కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ క్లియర్గా ఉన్నాయి. మీ స్క్రీన్ పైన నెంబర్, స్క్రీన్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేసేసేయండి. లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్. ప్రైస్ తప్పకుండా చూపిస్తూ నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసేసేయండి. అండ్ ఫుల్ విడివిడిగా కూడా వీడియోస్ ఉన్నాయి మన శ్రీ సాయి కార్స్లో. ఈ ఇలా ఇవే కార్స్ కాకుండా ఇంకా బడ్జెట్ కార్స్, మంచి మంచి కార్స్ కూడా ఉన్నాయి. అండ్ చూడండి, WagonR automatic car, Tata Winger, ఇట్లా మంచి మంచి కార్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. టాటా వింగర్ వచ్చేసి బ్రీజా, అండ్ అది వచ్చేసి అడ్వాన్స్ వచ్చేసింది విఎక్స్ఐ, బలేనో. ఈ ఈ- ఇవన్నీ కార్లు మీకు మన ఛానల్లో పోస్ట్ కూడా చేశానండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేసుకుంటే మన ఏమేమి కార్స్ ఉన్నాయి అన్నది మీకు అర్థమవుతుంది. ఈ బలేనో వచ్చేసి ఈ బలేనో వచ్చేసి two thousand twenty two model, twenty one manufacturing, twenty two registration అండి. షోరూమ్ ట్రాక్ కార్. ఇది కూడా చాలా తక్కువ తిరిగింది వెహికల్. మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. బలేనో కార్స్ కోసం చూస్తే కనుక మంచి కార్ ఇది కూడా, చాలా బాగుంది కారు. ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి the advance వచ్చేసింది, ఫైనాన్స్ ప్రాసెస్లో ఉంది కార్ వచ్చేసి. అండ్ ఫైనాన్స్ కూడా మనం చేపిస్తున్నామండి. ఇది వచ్చేసి Brezza two thousand twenty two model అండి. అండ్ అవి వచ్చేసి Maruti Swift V X I, X U V three hundred అండి. చాలామంది ఎక్స్యూవీ కార్స్ కోసం అడుగుతున్నారు. X U V three hundred full video కూడా మన యూట్యూబ్లో పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేసేసేయండి. Twenty model, W six.